మీరు ఎందుకు కక్ష సాధింపు చేస్తారు సార్? అరే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాం, వాళ్ళే వాళ్ళ నోటుకుంటేనే సార్. మేము సాటుగా మాట్లాడతలేము, మీ ముందే డ్రైవర్లు ఉన్నారు.
మిమ్మల్ని ఇప్పుడు ఇబ్బంది పెట్టాము మేము.
అవును.
ఒక డిఎల్ఎఫ్ ఆఫీసర్ ఉంటలేడు, మూడు మూడు గంటలు లోడ్ అవుతుంది.
ఓకే, దానికి యుగంధరు మీకు ఇబ్బంది పెడుతున్నారు. యుగంధరు
నాలుగు గంటలు లైన్ లో వచ్చుడు అవుతుంది.
సార్, ప్రతి సండే డ్యూటీ ఉంటే మేము ఏం కావాలి సార్ చెప్పండి, మీరు కూడా ఆలోచించండి సార్.
రెండు గంటలు అవడానికి టైం పడుతుంది. పంపాతను ఫోన్ చేసి నాకు బిల్లు అయ్యింది పది గంటలకు అయింది, నువ్వు పన్నెండు గంటలకు నువ్వు ఎట్లా ఫోన్ చేస్తావు అంటే మేము ఏమని చెప్పు
డీలర్ తోటి కృష్ణ పిల్లని చేసి నేను చెప్పింది కదా సార్ మీకు. ఇట్లా కూడా టాప్ అప్ గురించి లోపల గంట అవుతుంది. ఇక్కడ మొన్న మీరు వచ్చారు, ఇన్ని మీరు లోపల డ్యూటీకి వస్తారు, పనులు జామనేగా చెప్పినాగా మీకు. మళ్ళీ డీలర్కి చెప్తే అన్లోడ్ చేయని చెప్తే అన్లోడ్ చేశారు. డిప్పు యావరేజ్ ఉందని చెప్పినా మీకు. మరి మీరే కదా సార్ లోపల ఇగో టాప్ అప్ గురించి ఇదంతా మళ్ళీ
టాపప్ చేస్తా, టాపప్ చేయకుండా మనం టాపప్ చేద్దాం, టాపప్ చేసే చేస్తాం.
చేస్తలేడు సార్.
టాప్ అప్ ఎందుకు టాప్ అప్ ఎందుకు అవుతుంది?
కావద్దు, ఎట్లయితది?
క్యాల్కులేషన్ చేసింది మీరే కదా సార్.
క్యాల్కులేషన్ చేస్తారు ప్రతి బండి సార్, ప్రతి బండి ఒకటి కాదు.
మన డిపోలనే కదా.
నువ్వు మీరు కాదు సార్, ఆ సార్ ఎందుకంత మా మీద?
సార్, ఒకసారి టైం చూడండి సార్, తొమ్మిది టైం చూడండి సార్. తొమ్మిది నిమిషాలు బిల్ అయింది. గంట తర్వాత సార్ వచ్చాడు. మా మాది చిన్న మా మిస్టేక్ ఏం చెప్పినా సార్, అక్కడ సార్ లేడని చెప్పేసి సెక్యూరిటీ మేడం సార్తో ఫోన్ చేయించి నేను వచ్చినంత వరకు నువ్వు ఆగాలి, అట్లా ఎట్లా పోతావు బాబు నువ్వు అంటే, మీరు ఎన్ని గంటలు డ్యూటీ చేసుకుని ఇంటికి పోతారు సార్, మా పరిస్థితి రోడ్డు మీద పోయి రావాలి, పంపోడు బిల్లు అయ్యి ఇంతసేపు అవుతుంది, మమ్మల్ని సతాయిస్తారు అంటే ఆగు చేస్తా. ఆడ టాపా వేసేది ఇడిచిపెట్టిండు. ఇక్కడ ఇంటి ఖాళీన బండి ఇతనాల బండి చెక్ చేసుకుంటాం. ఇక్కడ కూర్చున్నాం. ఆడ పోయి నిలబడ్డాం.
ఇబ్బంది పెట్టకూడదు, మీకు టాపప్ చేస్తాం.
సార్ అది ఒకటే కాదు సార్ సమస్య. సార్, టాప్ అప్ ఒకటే కాదు సార్ సమస్య.
సైడ్కి రామా.
కాలు ముక్కోవాల్సి వస్తుంది మేము.
అంటే జీతగాళ్ళు ఆలేమని ఆయన జీతం ఇస్తున్నాడు. ఆఫీసర్ అని దండం పెట్టినప్పుడు ఇల్లు ఇవ్వకపోతే ఏంది అది? ఆయన సైన్యం పెట్టాడు అసలు.
అందరూ అలా ఉండరు కదా, ఎవరో ఒకరు ఉంటాడు మరి.
మా- మాది మాది ఎవరు పట్టించుకుంటారు సార్ నిజంగా? నిన్న మేము ఒక ఇన్సూరెన్స్ పేపర్ నిన్న ఇచ్చినాం.
యుగంధర్ ఇబ్బంది పడతారు.
మీరే యుగంధర్ సార్ పట్టించుకోవాలి మన గురించి. ట్రాన్స్పోర్ట్ గురించి ఆయన
ట్రాన్స్పోర్ట్ మేనేజర్ మీరేనా? మరి మీ- మీ- మీరే కదా మీరు పట్టించుకునేది.
మీరే రెస్పాన్సిబుల్ కదా
మీరే ఇబ్బంది పెడుతున్నట్టు కదా.
ఒక డ్రైవర్ కష్టంతో సండే బంద్ చేయండి సార్ ఫస్ట్.
డిపో కాదు కదా.
బేస్ చేంజ్ చేయలేదు కనీసం సార్. ఇప్పుడు మేము ఇన్సూరెన్స్ పేపర్ నిన్న ఇచ్చినాము, ఇంతవరకు ఫీడ్ కాలేదు. పోయి అడుగుదామంటే పది సార్లు అడిగిన కూడా మాకు రెస్పెక్ట్, ఇంత కనీసం మాకు రెస్పాన్స్ అనేది రిటర్న్ లేదు మాకు. ఇంకేం చేద్దాం సార్? ఫస్ట్ ఆ పెద్ద సార్ కూడా ఆ సార్ బృందావన్ సార్ బృందావన్ సార్ పిలుచుని ఆయన కూడా చెప్తారు.
మేము పోయి
నేను.